ఎన్ఆర్ఐ మహిళల్నే మోసం చేసేసారట ఒక టీడీపీ నేత. అది కూడా రాజధాని ప్రాంతంలో తాజాగా వెలుగు చూసింది. దొంగ పత్రాలు చూపించి ఎన్ఆర్ఐ మహిళలను మోసం చేసి ఓ టీడీపీ నేత పదహారు లక్షలు కొట్టేసిన ఘటన వెలుగులోకి వచ్చిందట. యూరోప్లో ఉండే షేక్ హసీనా అమరావతిలో భూమి కొనుగోలు చేయాలని మధ్యవర్తి గోపిని సంప్రదించింది. దీంతో హసీనా సోదరి జాన్ బీకి అమరావతి మండలం నెమలికల్లోని కుప్ప మల్లేశ్వరయ్యకు చెందిన భూమిని గోపి చూపించాడు. ఆ భూమి వివరాలను ఆమె హసీనాకి వాట్సాప్లో షేర్ చేసింది. భూమి నచ్చడంతో గోపికి లక్ష భయానా చెల్లించి భూమికి సంబంధించిన డాక్యుమెంట్స్ జిరాక్స్లు తీసుకుంది. భూమి రికార్డులన్నీ బాగానే ఉండడంతో తొంభై ఐదు సెంట్ల పొలాన్ని డెబ్బై ఐదు పాయింట్ ఐదు రెండు లక్షలు కొనుగోలు చేసేందుకు ఒప్పందం కుదుర్చుకుంది. అయితే హసీనా తన సోదరి జాన్ బీని పంపి పదహారు లక్షలు చెల్లించి అగ్రిమెంట్ చేసుకోవడానికి సిద్ధమైంది. ఈ క్రమంలో అగ్రిమెంట్ చేసుకోవడానికి వచ్చిన జాన్ బీకి అమరావతి చెందిన టీడీపీ నేత జానీ సైదా తాను మల్లేశ్వరయ్య నుంచి భూమి కొనుగోలు చేసి అగ్రిమెంట్ చేసుకున్నానని నకిలీ పత్రాలు చూపించి నమ్మించాడు. అదే డెబ్బై ఐదు పాయింట్ ఐదు రెండు లక్షలకే తాను కూడా ఆ భూమిని అమ్ముతానని చెప్పాడు. దీంతో మే పదిహేనున పదహారు లక్షలు జానీ సైదాకు చెల్లించి నెల రోజుల్లో రిజిస్ట్రేషన్ చేసుకునేలాగా జాన్ బీ పేరు మీద అగ్రిమెంట్ చేసుకున్నారట. ఈ క్రమంలో జూన్ ఇరవైన భూమి రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి యూరప్ నుంచి గుంటూరుకు షేక్ హసీనా వచ్చింది. భూమి రిజిస్ట్రేషన్ చేసుకుంటానని జానీ సైదాన్ని కోరినా అతడు పొంతం లేని సమాధానం చెప్పాడు. దీంతో హసీనాకు అనుమానం వచ్చి భూ యజమాని మల్లేశ్వరిని సంప్రదించింది. అతడు జానీ సైదా ఎవరో తనకు తెలియదని, తాను అగ్రిమెంట్ చేయలేదని చెప్పడంతో హసీనా తాను మోసపోయినా గ్రహించి గుంటూరు పోలీసులకు ఫిర్యాదు చేసింది.